అండి, welcome to Chitti Sruthi YouTube channel.
ఈరోజు ఈజీగా జీరా రైస్ చేసుకుందామండి. ఒక కుక్కర్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని, అలాగే కొన్ని బిర్యానీ మసాలా వేసుకోండి. 2 బిర్యానీ ఆకులు, కొంచెం దాల్చిన చెక్క, లవంగాలు అవి, అలాగే ఒక ఆనియన్ని కట్ చేసుకుని వేసుకోండి. 4 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై చేయండి. కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేసుకుని జీలకర్రని కూడా కొంచెం బాగా ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత మీ టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోండి. నేను ముందుగానే ఒక గ్లాస్ బాస్మతి రైస్ కడిగి పెట్టుకుని ఉన్నానండి. ఒక గంట సేపు ముందు పెట్టుకుంటే బాగుంటుంది. ఒక గ్లాస్కి గ్లాసున్నర వాటర్ వేస్తే సరిపోతుందండి. అలాగే బాస్మతి రైస్ వేసిన తర్వాత కొంచెం మిక్స్ చేసి ఒక స్పూన్ గరం మసాలా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. గరం మసాలా 1 టీ స్పూన్ సరిపోతుందండి. వేసిన తర్వాత గ్లాసున్నర వాటర్ వేసుకొని కొంచెం బాగా మిక్స్ చేయండి. మీ టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోండి, ఒకసారి చెక్ చేసుకుని వేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకోండి లాస్ట్లో. వేసుకున్న తర్వాత కుక్కర్కి విజిల్ పెట్టి 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచండి. Okay, ready. చాలా టేస్టీగా జీరా రైస్ రెడీ అయింది. Thank you for watching.